పెటా అని ఒక సంస్థ ఉందండి. జంతువులకు సంబంధించినటువంటి సమస్యల్లో తీవ్రంగా పోరాడుతూ ఉంటుంది. జంతు పరిరక్షణ ఈ విషయంలో చాలా తీవ్రంగా శ్రమించినట్లుగా మనకు కనిపిస్తూ ఉంటుంది. కానీ ఆ ముసుగులో హిందూ ధర్మానికి సంబంధించిన ఆచారాల్ని మాత్రమే వీళ్ళు ఎప్పుడూ కూడా ప్రశ్నిస్తూ ఉంటారు. ఈ సంస్థ పేరేమిటట? పెటా అంటే People for the Ethical Treatment of Animals, జంతువులకు సంబంధించినటువంటిది. మరి ఎక్కడ జంతువులకు అన్యాయం జరిగినా కూడా ఈ సంస్థ ముందుకు రావాలి కదా. అలా ఉండదు. కేవలం హిందుత్వ విషయంలో మాత్రమే ముందుకు వస్తూ ఉంటుంది, దీపావళి మొదలైనటువంటి సందర్భంలో. తాజాగా ఈ పెటా ఒక పెంట చేసింది. అదేమిటి అని అంటే, కేరళలో ఉన్నటువంటి ఒక ఆలయం అండి, కొంబర శ్రీకృష్ణ స్వామి ఆలయం, కేరళ త్రిశూర్లో ఉన్నటువంటిది. ఈ ఆలయంలో చాలా పురాతన ఆలయం కాబట్టి అనేక సేవల్లో, ఉత్సవాల్లో ఏనుగుల్ని వినియోగిస్తూ ఉంటారు. ఆ విధంగా ఆర్జిత సేవల్లో, బ్రహ్మోత్సవాలు మొదలైనటువంటి ఉత్సవాల్లో ఏనుగుల్ని వాడడం ద్వారా ఏనుగులకు చిన్నపాటి అసౌకర్యం కలుగుతున్నట్లుగా పెటా భావించిందట. భావించగానే ఒక రబ్బరు ఏనుగు బొమ్మని తీసుకుని వచ్చేసి ఆగమేఘాల మీద ఈ ఆలయానికి బహుకరించిందట. మరి ఇదే పెటా బక్రీదు పండుగ నాడు ఆ వర్గం అందరికీ కూడా ఎందుకని బొమ్మ మేకలు, బొమ్మ గొర్రెలు బహూకరించటం లేదు? ఇది ప్రశ్నించాలి. లక్షలాది మూగజీవుల్ని మరి బక్రీదు పేరిట సంహరిస్తూ ఉన్నారు కదండి, రక్తం ఏరులై పారడం లేదా? ఆ రోజున ఎందుకు ఈ పెటా వెళ్ళి ముస్లింలందరికీ కూడా మేము రబ్బరు గొర్రెల్ని మేము బహుకరిస్తాము, వాటినే మీరు బలివ్వండి అని ఎందుకు చెప్పటం లేదు? ప్రశ్నించాలి కదా.